గ్రేటర్ వరంగల్లో మూడు గంటల పాటు కురిసిన వర్షానికి జనజీవనం స్తంభించింది. నగరంలోని లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. N T R Nagar, Sai Nagar, Santosh Mata colony, Nagender Nagar colony, Maisaiah Nagar కాలనీల్లోకి భారీగా వరద నీరు చేరింది. దీంతో ఇంట్లో వస్తువులను వదిలిపెట్టి పిల్లా పాపలతో బయటికి వెళ్లిపోయారు కాలనీ వాసులు. వరంగల్ నగరంలో ముంపు కాలనీల నుంచి మరిన్ని డీటెయిల్స్ కృష్ణమోహన్ అందిస్తారు.
మూడు గంటల వర్షానికే వరంగల్ నగరంలోని అనేక కాలనీల్లో జనజీవనం స్తంభించింది. ప్రస్తుతం మనం కర్ర పట్టుకుని మాత్రమే లోపలికి వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ డ్రైనేజ్ ఉంది, ఎక్కడ ముంపుకు గురవుతున్నామో తెలియలేని పరిస్థితి. లోపలికి వెళ్ళాలంటే అనేక కాలనీలలోకి వెళ్ళలేని పరిస్థితి. అయితే ఉదయం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ఎడతెరిపి లేకుండా వర్షం కొట్టింది. భారీగా కొట్టినటువంటి వర్షంతో అయితే ఇళ్ళన్నీ జలమయమైపోయాయి. ఇంటి ముందు ఉన్నటువంటి ఫర్నిచర్ కావచ్చు, వస్తువులు కావచ్చు, అవన్నీ కూడా నీళ్ళల్లోనే ఉండిపోయాయి. దాదాపు వర్షం కొట్టి బ్రేక్ ఇచ్చి కొన్ని గంటలు అవుతున్నప్పటికీ ఇంకా ఆ వాటర్ ఫ్లో తగ్గలేదు. మనం చూడొచ్చు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, ఇంటి ముందు ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు కావచ్చు, ఫర్నిచర్ షాప్కి సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా ఉండిపోయాయి. ప్రస్తుతం మనం ఒక ఇంట్లోకి వెళ్దాం. ఈ ఇంట్లో మనం ఎట్లున్నదో చూడొచ్చు. ఈ ఇంట్లోకి వెళ్ళాలంటే కూడా మనం దాదాపు మోకాళ్ళ లోతు నీళ్లున్నాయి. ఉదయం అయితే ఈ బెడ్ కూడా మొత్తం మునిగినట్టుగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఇంట్లో వస్తువులన్నీ కూడా జాగ్రత్త చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఇంట్లోకి వెళ్తే ఇల్లే ఒక చెరువులాగా కనిపిస్తుంది. మొత్తం ఇళ్ళన్నీ నీళ్లతోటే నిండిపోయాయి. ఇట్లా ఈ కాలనీ వెనక వైపు ఉన్నటువంటి కాలనీస్ అన్నీ కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. మీరు ఉదయం రాత్రి పడుకునేటప్పుడు ఎట్లుండే ఇక్కడ?
మామూలుగా నేను తెల్లారి గట్ల నాలుగు గంటలకు వచ్చేసేసిన.
మూడున్నరకు మొత్తం వచ్చేసినాయి.
మొత్తం ఇక్కడ బెడ్ అంతా మునిగిపోయింది మొత్తం అన్ని.
మీరు అప్పుడు నువ్వు పడుకొని ఉన్నారు.
పండుకొనే ఉన్నాం, నిద్రలోనే ఉన్నాం.
మీ బెడ్ వరకు ఎక్కడి వరకు వచ్చాయి?
ఈ లెవెల్ వచ్చింది, ఈ లెవెల్ మొత్తం వచ్చేసి మొత్తం మునిగిపోయింది.
బెడ్ మునిగిపోయింది.
మునిగిపోతేనే హైట్ పెట్టేసినాం, హైట్ పెట్టేసి బయటకు వచ్చేసిన. ఇక
మరి వస్తువులన్నింటిని ఎట్లా జాగ్రత్త చేసుకున్నారు?
ఇక మామూలుగా తొందర తొందర చేసిన. బియ్యం అయితే బియ్యం ఆడ మొత్తం మునిగిపోయినాయి, బియ్యం అన్నీ పోయినాయి కింద, బియ్యం అన్ని కింద పోయినాయి, డబ్బాలు అన్నీ పోయినాయి.
బియ్యం పోయినాయి సార్, బియ్యము డబ్బాలు అన్నీ పోయినాయి. అగో అంతా కలర్ కలర్ అయిపోయింది.
ఇక మెల్లగా ఒక్కొక్కటి సర్దుకున్నాం. ఒక్కొక్క
మీరు ఇంట్లోంచి బయటకు వచ్చేసరికి రోడ్ అంతా ఎట్లా ఉంది అసలు?
మొత్తం బ్లాక్ వాటర్, మొత్తం వాటర్, మొత్తం బ్లాక్ అయిపోయింది, వాటర్ వచ్చేసింది.
అమ్మా, ఈ వర్షంతో ఏమేమి వస్తువులు పాడైనాయి మీ దగ్గర?
బియ్యం పోయినాయి సార్, రెండు బస్తాలు బియ్యము, పసుపు, ఉప్పు డబ్బాలు అన్నీ డబ్బాలే మొత్తం రోడ్డు మీద పడిపోతూనే ఉన్నాయి. మేము గేటు తీయంగానే కరెంటు కూడా పోయింది.
వాటర్ ఫ్లోకి
అప్పుడే మేము బయటికి వెళ్ళిపోయినాం, ఏమన్నా వస్తాయి కావచ్చు అని పోయినాం. పోయే వరకు మొత్తం పోతూనే ఉన్నాయి ఇక అన్నీ.
ఈ పాములు గిట్ల వస్తాయి కదా,
ఒక బెడ్ ఈ పక్క బట్టలు తడిసినాయి అన్నీ అందులో వేసుకు
ఇప్పటికి కూడా చూస్తే ఇంత లోతున్నాయి కదా. ఉదయం మీరు ఇంట్లోంచి బయటికి వెళ్ళే టైంలో ఎంత ఫ్లో ఉండేది అంతా కూడా ఎక్కడ ఎక్కడ వరకు వచ్చినాయి వాటర్?
సగం వరకు వచ్చేసినాయి.
ఆడ కాటుంది.
ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఆ బెడ్ కనబడుతుంది.
ఈ లోపలికి వెళ్ళేటట్టు ఉందా ఇంకా మీ కింద ఇళ్ళలోకి?
ఇక ఆ పిల్ల కూడా వాళ్ళు కూడా బయటకు వచ్చేసి, ఆ పక్కన వాళ్ళు కూడా అందరు బయటకు వచ్చేసినాం. మేము నా మూడున్నరకే బయటకు వెళ్ళినాం. ఇప్పుడు మీరు వచ్చిల్లని ఇక లోపలికి వచ్చినాం. ఇక అన్నీ పో పోతూనే ఉన్నాయి, కొట్టుకుపోతూనే ఉన్నాయి.
సామాన్ చదువుకున్నారా?
ఇక సర్దుకోవడం అంటే ఒక బట్టలు తీసినాం సార్ అంతే. ఇక బట్టలును బెడ్, ఇక డబ్బాలు అవి ఇవన్నీ అయితే పోయినాయి. ఇక వంట చేసుకునేటివి అన్నీ పోయినాయి, గిన్నెలు అవి ఇవి కింద ఉన్నాయి అన్నీ పోయినాయి. ఇటు
ప్రస్తుతం అయితే ఈ ఇంట్లోకి రావాలంటే కూడా
బియ్యం అట్లాంటివి అయితే ఏం లేవు సార్, మొత్తం పోయినాయి.
బ్యాగ్ అసలు బ్యాగే మొత్తం తడిసింది. ఆడ కింద.
బ్యాగే పోయింది, రెండు బ్యాగులు ఉంటాయి అవి అన్నీ. పిల్లలవి కొన్ని బుక్స్ కూడా పోయినాయి. ఆడ దానికి అగో అక్కడ వరకు బీరువా మొత్తం కింద బ్లాక్ అయిపోయినాయి.
ప్రస్తుతం మనం అంటే ఉదయం ఇప్పుడు ఉన్నటువంటి చూస్తేనేమో దాదాపు మోకాళ్ళు లోతున్నాయి. ఇక్కడ మనం ఇక్కడ ఈ గుర్తు చూడొచ్చు, వాటర్ ఫ్లో ఎక్కడ వరకు వచ్చిందో చూడడానికి ఇది మొత్తం మునిగింది.
నైట్ నైట్ ఇక్కడ వరకు
ఇంత హైట్లో వాటర్ వచ్చింది. దీంతో బియ్యం సంబంధించినటువంటి వస్తువులు కావచ్చు, నిత్యావసర వస్తువులు ఇవన్నీ కూడా మునిగిపోయాయి.
అలా ఏం లేవు, అన్ని ఖాళీ.
ప్రస్తుతం ఒక అరగంటలో ఇంత ఫ్లో తగ్గింది. అంటే ఇంకో రెండు మూడు గంటల్లో ఈ ఫ్లో మొత్తం కూడా తగ్గే అవకాశం. తగ్గితే మొత్తం ఇల్లంతా కూడా కింద బురద కూడా ఉంది. ఇంట్లో వస్తువులు కావచ్చు, పిల్లలకు సంబంధించినటువంటి బుక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మునిగిపోయాయి. ఈ వెనక చూస్తే వెనక ఉన్నటువంటి ఇళ్ళల్లో కూడా అదే పరిస్థితి కనిపిస్తుంది. ఆ బైక్ పూర్తిగా నీళ్ళలోనే ఉండిపోయింది. ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా బయటకు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తలేదు. చాలా వరకు ఇళ్లలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా పూర్తిగా కూడా ఆ వాటర్ ఫ్లోలోనే ఉండిపోయాయి. ఏ ఇంట్లోకి వెళ్ళినా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఇళ్లలో ఇళ్ళన్నీ కూడా సముద్రాన్ని తలపించే విధంగా, చెరువులను తలపించే విధంగా మారిపోయాయి. ఇంట్లో వస్తువులను జాగ్రత్త చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనం ఇంకొక ఇంట్లో వెళ్తే కూడా ఇక్కడ కూడా ఇదే పరిస్థితి. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నింటినీ కూడా తడిచిపోయినటువంటి వాటిని కూడా క్లియర్ చేసుకునే ప్రయత్నం. ఏందమ్మా మీ ఇంట్లో ఇంత నీళ్ళు ఉన్నాయి, ఎప్పటి నుంచి ఉన్నాయి ఇట్లా?
రెండున్నర నుంచి బాగా భారీ వర్షం వలన బాగా నీళ్ళు వచ్చేసినాయి సార్.
ఈ వర్షంతో ఏమన్నా ఇబ్బంది అయిందా? ఎట్లా ఉంది అసలు ఆ టైంలో వర్షం పడ్డప్పుడు మీరు
అసలు నీళ్ళు రావనుకున్నాం కానీ ఫుల్ వర్షం వర్షం బాగా పడ్డది. పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లల్ని బయటకు ఎత్తుకొని వెళ్ళిపోయినాం బయటికి.
ఏమన్నా వస్తువులు పాడైనా?
ఇక వస్తువులు అంటే ఫ్రిడ్జ్ ఇట్లా అన్నీ తొందర పైన పెట్టేసినాం, అంతా తడిసినాయి. ఇక చాలా అన్నీ తడిచేసినాయి. గ్యాస్ మొదలు ఇట్లా అన్నీ కింద పడిపోతే పైన పెట్టేసినాం, అన్నీ సర్దుకున్నాం.
ఎంత హైట్ వరకు వచ్చినాయి
ఇక్కడ వరకు వచ్చినాయి.
చూడొచ్చు. అంటే వర్షంతో అయితే ఇబ్బంది పడటం, ఇమీడియట్లీ ఫ్లో పెరుగుతుండటంతో మంచంను హైట్ లేపుకున్నారు, స్టూల్స్
పిల్లల స్టూల్స్ అవన్నీ పెట్టేసినాం,
పైకి లేపేశారు.
పైకి లేపేసినాం, అన్నీ తడుస్తున్నాయి అని మంచం కూడా పైకి లేపేసినాం.
ఇది ఉన్న వస్తువులను కాపాడుకునే ప్రయత్నం చేశారు. ఆ మంచం హైట్ పెట్టడం, ఫ్రిడ్జ్ ఇట్లాంటివన్నీ అన్నింటి కూడా మంచం పైన హైట్ ఉన్నటువంటి ప్లేస్కు తీసుకొచ్చుకున్నారు. వాటిని కాపాడుకునే ప్రయత్నం చేశారు. మిషన్స్ కావచ్చు, ఇంట్లో ముందు ఉన్నటువంటి ఫ్రిడ్జ్, ఇంట్లో ఉన్నటువంటి ఫ్రిడ్జ్లు కావచ్చు, తర్వాత వాషింగ్ మిషన్స్, ఇట్లా అనేక రకాల రెగ్యులర్గా వాడుకునే వస్తువులు అయితే పూర్తిగా తడిచిపోయాయి. సేమ్ టైంలో కొన్ని చోట్ల పిల్లలకు సంబంధించినటువంటి స్కూల్ బ్యాగ్స్ కావచ్చు, వాళ్ళ పుస్తకాలు, బుక్స్. మొన్ననే ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్ట్ అయింది, పిల్లలు నెల రోజులుగా స్కూల్కి వెళ్తున్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి పిల్లల బుక్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పాడాయి. తర్వాత వెహికల్స్ అయితే పూర్తిగా నీళ్ళల్లోనే ఉండిపోయాయి. ఇవన్నీ కూడా మళ్ళీ మెకానిక్ల దగ్గరికి వెళ్ళాల్సిందే, ఎందుకంటే మొత్తం నీళ్ళలోనే నానిపోయాయి. చాలా కాలనీలలో ఇదే పరిస్థితి. కొన్ని కాలనీలు లోపలికైతే వెళ్ళే పరిస్థితి కూడా కనిపించట్లేదు. స్కూల్కు రెగ్యులర్గా తీసుకెళ్లాల్సినటువంటి సైకిల్ కావచ్చు, ఇవన్నీ కూడా చూడొచ్చు ఏ విధంగా నీళ్ళలోనే ఉండిపోయాయి. ఎట్లా ఉందమ్మా, రాత్రి ఎన్ని గంటలకు వర్షం పడ్డది? ఈ ముంపు గురైనాయా మీ ఇల్లు కూడా?
మావి కూడా పోయినాయి సార్. మావి కూడా మొత్తం తడిచినాయి. బట్టలు, బియ్యం, కంచెలు మొత్తం నానినాయి మాకు కూడా. మాకు తినటానికి కూడా ఇప్పుడు తిండి కూడా లేదు సార్ మాకైతే. గ్యాస్ కంచెలు మొత్తం నానినాయి ఇళ్ళల్లో.
అసలు మీరు రాత్రి అనుకున్నారా ఇంత వర్షం?
ఇంత వర్షం వస్తుందని మాకు తెలియదు సార్, అసలు తెలియదు మాకు. ఇంత వర్షం వస్తుందని తెలియదు. ఈ మధ్యరాత్రి దొంగ లెక్క వచ్చింది, మాకు వాన పడ్డది. మా ఇంట్లో వస్తువులు కూడా ఏం లేకుండా అయిపోయినాయి.
పొద్దున్న లేచేసరికి ఎట్లుంది అసలు? మానే
ఇళ్ళలో మొత్తం నీళ్ళే ఉన్నాయి మాకు. ఇంత వంటి ఇంత వంటి ఉన్నాయి, ఇట్లనే ఉన్నాయి మాకు కూడా.
ఎన్ని గంటలకు లేచారు వర్షానికి? అప్పుడు చూసేసరికి ఎట్లా పడ్డది వర్షం అసలు?
ఫుల్ వర్షం పడ్డది సార్. ఇక ఆ టైం అనేది మేము చూసుకోలే. ఇక మా వరద వచ్చిందే చూసుకున్నాం కానీ మేము టైం కూడా చూసుకోలే. మొత్తం బట్టలు, బియ్యము అన్నీ తడిచిపోయినాం. గ్యాస్ కానించి మునిగిపోయినాయి. అసలు తిండి లేదు మాకు, తికాన లేదు. ఇక ఇవే నీళ్ళల్లో ఉన్నాం ఇప్పుడు. మాకు వచ్చిన వాళ్ళు లేరు, అడిగిన వాళ్ళు లేరు, ఇక్కడ చెప్పిన వాళ్ళు లేరు.
ఈ కిందకి ఇంకా నీళ్లు పోతున్నాయి. కింద ఉన్న ఇళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుంది అసలు?
ఇక వాళ్ళది కూడా ఇదే పరిస్థితి. వాళ్ళది కూడా మా లెక్కనే ఘోరం సార్ పరిస్థితి. ఎవ్వరు ఇట్లా వచ్చిన వాళ్ళు లేరు, చూసిన వాళ్ళు లేరు. అయ్యో మాకు సాయం చెప్ప పోయినసారి కూడా ఇదే ఇదే వరదలు సార్ వచ్చాను కానీ మాకు ఎవరు సాయం చేసిన వాళ్ళే లేరు.
ఎన్ని గంటలకు వచ్చిందమ్మా వర్షం ఇదంతా కూడా?
మధ్యరాత్రి మూడు గంటల నుంచి స్టార్ట్ అయింది సార్. అంటే మాకు రేకులు కాబట్టి సౌండ్కు మేము లేచి కూర్చున్నాం. పిల్లలు మేము అందరం మంచాలనే ఉన్నాం. మంచాలనే పొద్దున్న తెల్లారిసరికి ఉన్నాం. కాళ్ళ మొత్తం మోకాళ్ళ కాడికి వచ్చినాయి నీళ్ళు. బియ్యం, గ్యాసు, బట్టలు, చెద్దర్లు అన్నీ దోసినాయి. పొద్దున్న నుంచి ఇప్పుడు మేము ఇంకా తిండి కూడా తినలే, చాయ్ కూడా లేదు. ఇప్పుడు రోడ్డు మీద ఉన్నాం పొద్దున్న నుంచి.
ఇప్పుడు మీ ఇంట్లోకి వెళ్ళేటట్టు ఉందా? అట్లే వాటర్ ఉందా?
తగ్గినాయి, ఇప్పటి వరకు తగ్గినాయి. ఇగో ఇప్పుడే మేము లోపల పోయి అంతా ఊడ్చినాం. ఇప్పుడు ఇంకా ఇట్లనే రోడ్డు మీద ఉన్నాం, అంత ఎండాలని. ఇప్పుడైతే వండుకోవడానికి అయితే ఘోరంగా ఉన్నాయి సార్. బియ్యం అన్ని తెచ్చినాయి, గ్యాసు.
ముంపుకు గురైనటువంటి కాలనీలన్నింటిలో కూడా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం నుంచి కూడా పడినటువంటి వర్షంతో ఇళ్లను క్లీన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. చాలా చోట్ల షాప్స్లలో కూడా వీళ్ళు నీళ్లు వెళ్ళాయి. దీంతో అక్కడ వస్తువులన్నీ పాడయ్యాయి. ఇళ్లలో అయితే మోకాళ్ళ లోతు పైగానే నీళ్ళు వచ్చాయి. తెల్లవారుజామున ఒక్కసారిగా వచ్చినటువంటి వరదతోటి ఇంట్లో ఉన్న వస్తువులను చాలా వరకు కాపాడుకునే ప్రయత్నం చేశారు. ఫ్లో ఎక్కువగా ఉండడంతో పిల్లలు వాళ్ళందరినీ తీసుకొని బయటికి వెళ్ళిపోయారు. మళ్ళీ ఉదయం వర్షం బ్రేక్ ఇవ్వడం తర్వాత వరద కొంత తగ్గిన తర్వాత మళ్ళీ ఇళ్లలోకి వస్తున్నారు. తమ ఇంట్లో వస్తువులు ఏ విధంగా ఉన్నాయి అనేది చూసుకునే ప్రయత్నం, వాటిని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఒక్కసారిగా ఊహించనంత కూడా వరద వచ్చింది, భారీ వర్షం పడింది. దాంతో ఇంత ముంపుకు గురి కావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. తీవ్రంగా నష్టపోయామనేది ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి వరంగల్ వాసుల్లో కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ దశరథ్తో Krishnamohan, V six news, Warangal.